ఎంపీ ఎన్నికల బరిలో పరవస్తు ఫణిశయనసూరి. గత పదేళ్లుగా పరవస్తు పద్యపీఠం, తెలుగుదండు ఆధ్వర్యంలో తెలుగు భాష రక్షణ కోసం ఉద్యమాలు నిర్వహిస్తూ పాలకులతో పోరాడుతున్న తెలుగుదండు విసిగి వేసారి ఈసారి ప్రత్యక్ష రాజకీయాలలో పాల్గొనుటకు ఏర్పాట్లు చేసుకుంటోంది. ఈ సంకల్పంలో భాగంగా బుధవారం విజెఎఫ్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించి పలువురు కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, మాతృభాషాభిమానులు, పెద్దల చేతుల మీదుగా తెలుగుదండు పొలికేక గోడపత్రికను ఆవిష్కరించింది. ఈ నెల 16వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటలకు జీవీఎంసీ గాంధీ పార్క్లో 24 గంటల ఉపవాస దీక్షతో ప్రజా ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నామని ఈ సందర్భంగా తెలుగుదండు వ్యవస్థాపక అధ్యక్షుడు పరవస్తు ఫణిశయనసూరి తెలియజేశారు. విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు తెలిపారు.
ఈ ఉద్యమంలో మనం యువతను భాగస్వామ్యం చేసి ఈ తెలుగుదండు పొలికేక ద్వారా మనము మన భాషా సంస్కృతులను, తర్వాత నేటి రాజకీయాలను కూడా ప్రభావితం చేయాలని మనము ఈ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాం. కాబట్టి మీ ద్వారా మన విశాఖ నగర ప్రజలందరికీ విన్నపం ఏంటి అంటే, రేపు లేదు ఎల్లుండి 16వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటలకు మన గాంధీ పార్కులో, జీవీఎంసీ ఎదురుగా ఉన్న గాంధీ పార్కులో జరిగేటువంటి ఆ తెలుగుదండు పొలికేక ఉద్యమానికి, ఉపవాస దీక్షా శిబిరానికి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీరు తప్పక వచ్చి మద్దతు తెలుపవలసిందిగా ప్రార్థిస్తున్నాం. నమస్కారం.